నిజాంపేట మండల కేంద్రంలో బుధవారం అర్ధరాత్రి కురిసిన అకాల వర్షానికి సబ్ మార్కెట్ యార్డులో ఎండబోసినటువంటి వరి ధాన్యం కాస్త తడిచిపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఆరుగాలం శ్రమించి పండించిన పంట ఈ చెడుగొట్టు వానలతో చేతికి వచ్చిన పంట నాశనమవుతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసినట్లయితే రైతులకు ఎంతో మేలు చేసిన వారవుతారని రై- రైతులు ప్రాధేయపడుతున్నారు.
నువ్వు అద్దానదైతే అంత అద్ద అందరు కొట్టమని అయితే ఓరు బావి మీద వాళ్ళే కొట్టమను, వాళ్ళ వేరేటోళ్ళ బావి మీద కొట్టకు అని.
నమస్కారాలు. ఈ వడ్లు మొత్తం తడిచిపోయినాయి. జర దయచేసి జర పదిహేను పాయింట్ వచ్చినా పద్దెనిమిది పాయింట్ వచ్చినా తడిచిన వడ్లు జర దయచేసి పెట్టుకోండి. ఈ గోస ఆరు నెలలు చేసిన గోస మొత్తం మొత్తం నాశనం అయిపోయింది. జర దయచేసి మీ అందరూ దయచేసి.